అతను భారతదేశంలోనే మోడీకి ధమ్కి ఇచ్చినటువంటి కులాలు కమ్మారెడ్డి కులాలు. గుజరాత్ వ్యాపార సామ్రాజ్యానికి ధమ్కి ఇచ్చారు ఆంధ్ర కమ్మాసు, ఆంధ్ర తెలంగాణ రెడ్లు. అలాంటి భారతదేశంలో ప్రపంచంలో ట్రేడింగ్లో ఉన్నటువంటి రెడ్డి కమ్మ దొరల యొక్క రాజ్యాన్ని కాపాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి చాలా షార్ప్ పొలిటీషియన్. ఆ షార్ప్ పొలిటీషియన్కి కౌంటర్స్, కౌంటర్ చాతుర్యంతో మనం యుద్ధం చేసి రేవంత్ రెడ్డిని మనల్ని ఉసిగొలిపి రేవంత్ రెడ్డి మనల్ని బీజేపీ మీదకి ఎగదోయబోతున్నాడు. మనం చేయాల్సింది రేవంత్ రెడ్డి బీజేపీ మీద యుద్ధం చేయాలని రేవంత్ రెడ్డిని ఎగదోయాలి మనం పైకి. లేదంటే మనల్ని బీజేపీ మీద ఎగదోసి, టీఆర్ఎస్ మనల్ని బీజేపీ మీద ఎగదోసి, ఈ రెండు పార్టీలు మనల్ని బీజేపీ మీద ఎగదోస్తే ఆ బీజేపీ తుపాకులు పెట్టి మన మీద కాలుస్తుంది, కాల్పులు జరుపుతుంది, కాల్పులు జరుపుతుంది. మా తెలంగాణ ఉద్యమం ఏంటి? అమరవీరులని ఉత్పత్తి చేసే కర్మాగారం అట తెలంగాణ. అమరవీరులని ఉత్పత్తి చేసే కర్మాగారమే తెలంగాణ అట. మాకు సోషలిజం కాదు కావాల్సింది తెలంగాణకి. మీ అమరవీరులు అయినవా లేదా? మా మీద ఎందుకు తుపాకీ? బీజేపీ మా మీద ఎందుకు తుపాకీ పెట్టి పేలవాలా? ఆ రేవంత్ రెడ్డి మీద పెట్టి పేలవరాదు, కేసీఆర్ మీద పెట్టి పేలవరాదు.